హోయినా ఏం చాందినిరా హోయినా ఏం చమకుందిరా హోయినా ఏం మెరిసెనురా కన్నులారా. హోయినా వెన్నెల నదిరా హోయినా వెన్నెల నిధిరా హోయినా ఏం కులికెనురా కన్నెతారా. ఆ కన్నుల్లో కొలువై ఉండేందుకు నీలాకాశం వాలదా, ఆ గుండెల్లో లోతుని కొలిచేందుకు సంద్రం సెలయేరైందిరా. హోయినా ఏం చాందినిరా హోయినా ఏం చమకుందిరా హోయినా ఏం మెరిసెనురా కన్నులారా. ఓ వగల మారినావా హొయలు మీరినావా అలలు ఊయలుగినావా, తళుకు చూపినావా తలపు రేపినావా కళల వెంట లాగినావా. సరదా మితి మీరి అడుగల్లే మారి సుడిలో పడతోసే అల్లరి, త్వరగా సాగాలి దరికే చేరాలి పడవ పోదాం పద ఆగకే మరి. హోయినా ఏం చాందినిరా హోయినా ఏం చమకుందిరా హోయినా ఏం మెరిసెనురా కన్నులారా. హోయినా వెన్నెల నదిరా హోయినా వెన్నెల నిధిరా హోయినా ఏం కులికెనురా కన్నెతారా. ఓ నీటిలోని నీడ చేతికందుతున్నా తాకి చూడు చెదిరిపోదా, గాలిలోని మేడ మాయలేడి కాదా తరిమి చూడు దొరుకుతుందా. ఓ చుక్కాని దాన చుక్కాని కాన నీ చిక్కులన్నీ దాటగా, వద్దు అనుకున్న వదలను నిరజాన నేనే నీ జంట నిరాశ ఉందిగా. హోయినా ఏం చాందినిరా హోయినా ఏం చమకుందిరా హోయినా ఏం మెరిసెనురా కన్నులారా. హోయినా వెన్నెల నదిరా హోయినా వన్నెల నిధిరా హోయినా ఏం కులికెనురా కన్నెతారా.